అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే పదవి డిస్క్వాలిఫై అవుతారు, ఎమ్మెల్యే పదవి పోతుందన్న ఉద్దేశంతో అసెంబ్లీకి వచ్చారా అన్న?
మీకు దమ్ముందా? రేపు క్వాలిఫై చేసి ఇంకో వంద సార్లు ఎలక్షన్ పెట్టినా పులివెందులో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు.
రఘురామకృష్ణ గారు కుంభమేళలో మునుగుకుంటా పులివెందులకు బై ఎలక్షన్ రావాలి దేవుడా అని చెప్పి తలుచుకుంటున్నారు.
పూర్తిగా మురుగుంటే విగ్గుడేది. అంటే వీళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళినా మాదే స్మరిస్తున్నారు, అక్కడికి వెళ్ళి కూడా జగన్ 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 మావ స్మరణే.
రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
వంశీ గారిని అరెస్ట్ చేశారు, ఇంకా కొన్ని అరెస్టులు జరుగుతున్నాయి. నెక్స్ట్ కొడాలి నాని గారిని అరెస్ట్ చేయబోతారు అని అంటున్నారు. ఇవన్నీ చూస్తుంటే వైసీపీ వాళ్ళకు మీ అంటే జనరల్ కార్యకర్తలకు కానీ మీకు కానీ భయం అనిపించట్లేదు అన్న?
మా నాయకుడే పోరాటాల నుండి పుట్టాడన్నా, పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, పార్టీ పోయిందా, అధికారంలోకి రాలేదా? మా నాయకుడు ఏమైనా ఇలా మాదిరిగా పక్క పార్టీని లాక్కొని దొడ్డిదారిలో ముఖ్యమంత్రి అయ్యాడు, ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు అనుకుంటున్నారా? అతని చెమట కష్టంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ రాష్ట్రంలో అధికారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రజలు చూశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలుపుకైనా ఓటమికైనా ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి గారి జెండా ఆయన కటోటే తప్ప ఇంకోటి కాదు. కేసులు పెట్టినా ఇంకోటి చేసినా మా ప్రాణత్యాగం చేయడానికైనా సిద్ధం. మా నాయకుడికి అండగా ఉండడం మేము ఎల్లవెల్లా ఆయన అండ దండగానే ఉంటాం.
కానీ పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు తెలుసా? పదకొండేమో అలా ఒకటి తీసేద్దాం, సింగిల్ డిజిట్ కే పరిమితం చేస్తాం జగన్మోహన్ రెడ్డిని.
మేమదే చెప్తున్నాం, నువ్వు సింగిల్ గా పోటీ చేయి. మూడు పార్టీలు ప్రత్యక్షంగా, మూడు పార్టీలు పరోక్షంగా ఉంటే లింగు లింగు మను వచ్చిన మీ పర్సంటేజ్ అంత, ఇండివిజువల్ గా సింహం సింగిల్ గా వస్తే మాకు వచ్చిన పర్సంటేజ్ అంత, నీకు మాకు పోలికేందమ్మా.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా.